ये स्वातंत्र समारोह देश का तेलंगाना स्वाभिमान परिषद की ओर से यहाँ पर जो उत्सव मनाया गया है, अपना देशभक्ति प्रदर्शन करने के लिए ह्यूमैनिटरी इंसानियत का मैसेज देने के वास्ते सारे यूथ पूरे आकर यहाँ ब्लड डोनेशन कैंप में पार्टिसिपेट होकर ब्लड डोनेट करें। आपस में इंसानियत को फैलाने का कोशिश तेलंगाना स्वाभिमान परिषद कर रही है। हर साल में दो बार 26 जनवरी और 15 अगस्त को ये प्रोग्राम मना रहे हैं। तो इस कार्यक्रम के सहयोग जो भी करे, इन सब लोगों का अपन तेलंगाना स्वाभिमान परिषद आभारी है। धन्यवाद। फिर एक बार स्वातंत्र दिनोत्सव का शुभकामनाएं बोलते हैं तेलंगाना स्वाभिमान परिषद। అందరికీ కూడా, మానిటర్స్ అందరికీ కూడా వాళ్లకు గౌరవ సూచకంగా వారికి ఏం చేసినా మనం రుణం తీర్చుకోలేము కాబట్టి వారి పట్ల గౌరవభావంగా మనం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. పరస్పరం మానవతా విలువలు, నైతిక విలువలు, సామాజిక స్పృహ, అదేవిధంగా త్యాగనిరతి, దేశభక్తిని పెంచేందుకు మనమందరం కూడా ఇక్కడకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సందర్భం.
కొంచెం వెనకాలకు రండి అన్న. అన్న, ఇటు చూడండి.
మనకెంతో సంతోషదాయకం. వారికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ తరఫున హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా మన అడిషనల్ డీసీపీ గారైన స్వామి గారికి కూడా హృదయపూర్వక స్వాగతం తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ తరఫున. అదేవిధంగా హోంశాఖ వారు నిరంతరం వీరు కూడా మనం ఈరోజు సురక్షితంగా, ఈరోజు భారతదేశంలో ప్రజలందరం కూడా సురక్షితంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నామంటే అహర్నిశలు మన దేశ